కానీ అటువైపు వాళ్ళు రౌడీ వర్సెస్ లేడీ అని ఒక ప్రచారాన్ని తీసుకొస్తున్నారు కదా! దీనిపైన మీరేమంటారు?
మేడం, ఇవన్నీ ఇవాళ ఎవరు ఏంది అనేది అందరికీ తెలుసు. ఒకరు రౌడీ అని చెప్తారు, ఒకరు మంచోడు అని చెప్తారు. ఇవి ఎంతమందిని మనం చెప్పగలుగుతాం? ఒకరి ఫేస్ మీద కాకుండా ఆయన చేసిన మంచి పనులు కూడా గమనించాలి. ఇంతకుముందు ఎవరు రౌడీ ఉండే, ఎవరు లేరు, ఆయన అలవాట్లు ఏముండే, పాత క్యాండిడేట్ ఆయన ఎటువంటి వ్యక్తిత్వం ఉండే ఆ ప్రజలకు తెలుసు, అన్ని విధాలా తెలుసు. ఆయన స్వభావం ఎటువంటిది, ఆయన ఎట్లా చేసేవాడు. ఇప్పుడు ఈయనే మరి ఇప్పుడు naveen yadav గారు ఇప్పుడు గెలిస్తే ఆయన ఏం చేస్తారు? యూత్ ఉన్నాడు, రేపటి రోజు గవర్నమెంట్ revanth reddy గారిది ఉంది కాబట్టి ఆయన గవర్నమెంట్ పరిపాలనలో ఈయన ఏమైనా చేయగలుగుతాడు. ఆయన పాత గతం గురించి ఆలోచన చేయకుండా ఆయన మంచితనాన్ని గురించి కూడా అభివృద్ధిని చేస్తాడనే ఆలోచనతో ఎవరికైనా ఛాన్సెస్ చేయడం కానీ ఎవరికైనా పైకి తేవాలన్న ఆలోచన ఉంటే ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. భగవంతుడు అనేది ఉన్నాడు, ఎవరికైనా ఒక అవకాశం ఇచ్చాడు. ఆయనకి ఇవాళ అవకాశం ఇచ్చాడంటే ఆయన గెలుపు కొరకు ఛాన్సెస్ 100% ఉన్నాయి కాబట్టి ఆయనకి అవకాశం దొరికింది. ఒకవేళ ఆయన రౌడీయే ఉన్నాడు అనుకోండి, అలా ఫ్యామిలీ రౌడీ అనుకుంటున్నారు, ఇలా ఏదో ఒక విషయం చెప్తున్నారు. అటువంటి వ్యక్తిత్వం ఉంటే ఇవాళ ఈ అవకాశం ఈయనకి రాకపోతుండే. ఇలా ఈ అవకాశం వచ్చింది కాబట్టి కాదు.
అంటే టికెట్టే ఇచ్చేవాళ్ళు కాదు అంటారా?
అవును, ఇదే ఏదో మంచితనం ఉంటేనే కదా టికెట్ ఇచ్చింది.